వి ఆర్ కళాశాల 1983_86 బ్యాచ్కి చెందిన పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో వి ఆర్ కళాశాల ఎదుట మజ్జిగ చలివేంద్రాన్ని గురువారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ, వన్ టౌన్ సిఐ వెంకటేశ్వరరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వి ఆర్ కళాశాల చదివిన పూర్వ విద్యార్థులు మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం ప్రారంభోత్సవానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఎండలు తీవ్రంగా ఉన్న దృష్ట్యా వి ఆర్ కళాశాల ఎదుట మంచి సేవా కార్యక్రమాన్ని నిర్వహించిన పూర్వ విద్యార్థులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ప్రతి ఒక్కరూ ఈ వేసవిలో మజ్జిగ చలివేంద్రాలు ఏర్పాటు చేసి ప్రజల దాహార్తిని తీర్చాలని కోరారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ తాము 83-86 సంవత్సరంలో వి ఆర్ కళాశాలలో కామర్స్ బ్యాచ్ చదివిన పూర్వ విద్యార్థులందరూ వి ఆర్ కళాశాలలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంటామని, అందులో ఈ సంవత్సరం మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఎండలు తీవ్రంగా ఉన్న దృష్ట్యా నెల రోజుల పాటు ఈ మజ్జిగ మంచినీటి చలివేంద్రం పనిచేస్తుందని అన్నారు. తమకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు పివి సుబ్బారావు, వేణుగోపాల్, హనుమయ్య, బి సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
86 degree VRC old స్టూడెంట్స్కి నా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ విధమైన ఇటువంటి ప్రోగ్రామ్ జరగడం చాలా అరుదు. అందులో మేడే రోజు ఓపెన్ చేస్తున్నారు. చాలా ఈరోజు కార్మికులంతా లేబర్ హాలిడే కనుక రోడ్ల మీద అటు ఇటు తిరుగుతూ ఉంటారు. వాస్తవంగా నిన్నటి నుంచే కొంచెం సమ్మర్ స్టార్ట్ అయింది. విపరీత హెక్టిక్గా ఉంది, జనాలకి డిహైడ్రేషన్ అవుతుంది. అటువంటి సందర్భాల్లో ఇటువంటి గెట్ టుగెదర్ లాగా మీరు చూశాను. ఇప్పుడు వీళ్ళ విద్యార్థులందరినీ వీళ్ళు ఏదో చాలా యంగ్స్ లాగా ఉన్నారు, ఏదో 83 బ్యాచ్ రాలేరు. They are acting very young. మీకు దానికి కారణం ఏంటంటే స్నేహమే. స్నేహాన్ని మించింది ఏం లేదు. స్నేహం కలిసిగా ఉంటే వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఉంటారు, వాళ్ళ కుటుంబాలు కూడా చాలా సంతోషంగా ఉంటాయి, ఆరోగ్యంగా ఉంటాయి. ఇటువంటి కార్యక్రమాలు ప్రతి ఒక్క పూర్వ విద్యార్థులు ప్రతి ఒక్క ఇంపార్టెంట్ సెంటర్లో కూడా ఏర్పాటు చేసుకుంటే దేశానికి మంచిదని, యూనిటీ పెరుగుతుంది, నేషనల్ ఇంటిగ్రిటీ పెరుగుతుంది. జాగ్రత్త కులాలకి మతాలకి అతీతంగా నేషనల్ ఇంటిగ్రిటీగా ఈ స్నేహం ఒక్కదానిలో ఉంటుంది కనుక ఇటువంటి కార్యక్రమం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
విద్యార్థులు 83-86 బ్యాచ్ వాళ్ళు ఈరోజు మండు వేసవిలో ఇక్కడ ఒక చల్లని చలివేంద్రం ఏర్పాటు చేసినందుకు వారందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎక్కడికక్కడ ఈ వేసవి కాలంలో ప్రతి సెంటర్లో కూడా అందరూ వారికి తోచినంతగా చలివేంద్రాలు ఏర్పాటు చేసి బాటసారులందరికీ కూడా అటు మజ్జిగ ఇటు మంచినీళ్లు సప్లై చేసినందుకు వారందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తూ, మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని P4 అనే కార్యక్రమం ద్వారా పేద ప్రజలందరినీ కూడా కలిగిన వాళ్ళు ఎవరికైతే అవకాశం ఉందో వాళ్ళందరూ కూడా దత్తత తీసుకొని వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు పెంచడానికి ఏదైతే ఒక కార్యక్రమాన్ని చేపట్టారో, ఇదే కాకుండా వీటిని అన్నింటినీ స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా, అంటే అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా అలా సహాయ కార్యక్రమాలు చేస్తూ కొంత కనీసం అందరినీ కాకపోయినా వాళ్ళకి అవకాశం ఉన్నంత మేర కొంతమంది జీవన ప్రమాణాన్ని అయినా పెంచితే కూడా ఖచ్చితంగా సమాజానికి మనం మేలు చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ముఖ్యమంత్రి వర్యులు స్ఫూర్తిగా తీసుకొని మనకు చేతనైనంత సహాయం పేదవారికి చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ చలివేంద్రం ఏర్పాటు చేసినందుకు వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
83-86 సంవత్సరం బీకాం విద్యార్థులు ఈరోజు ఈ చలివేంద్రం ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉంది. మంచి ఎండాకాలం, ఎందరో పాపం దాహంతో ఆర్తున్నారు శ్రీశ్రీ రైల్వే స్టేషన్లో ఈరోజు మా విద్యార్థులు ఇంతకుముందు కూడా అందరూ గెట్ టుగెదర్ ఒకటి ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ వీళ్ళు కలిపారు. అటువంటి మంచి కార్యక్రమాలు చేస్తూ ఇంకా కొంతకాలం మంచి మంచి కార్యక్రమాలు చేయాలని ఆశిస్తున్నాను.
మన పాత స్టూడెంట్స్, విఆర్ కాలేజీ స్టూడెంట్స్ గుర్తుపెట్టుకొని ఈ ఎండకి ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు.
83, 86.
ఈరోజు ఆ కాలేజీ వాళ్ళు ముందుకు వచ్చి మజ్జిగ చలేంద్ర, నీళ్ళ చలేంద్ర పెట్టారు. చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈ ఎండాకాలం వాళ్ళు వచ్చి కాలేజీని గుర్తుపెట్టుకొని మజ్జిగ నీళ్ళు ఇచ్చారంటే అది గొప్ప విషయం. భగవంతుడు ఆశీస్సులు అందించాలని కోరుకుంటున్నాను సార్.
3, 86 బీకాము బ్యాచ్ 2 సంవత్సరాల క్రితం అల్యూమిని యాక్టివిటీ చేశాము. ఆ అల్యూమిని యాక్టివిటీ బేస్ చేసుకొని మేమందరం ఏంటంటే ప్రతి సంవత్సరం ఏదో ఒక యాక్టివిటీస్ ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని నిర్ణయించుకున్నాం. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మేము పిలవంగానే మన వాళ్ళు వచ్చినందుకు మేడం గారు కానీ, సార్ కానీ, సిఏ గారు కానీ వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. సో ఈ బ్యాచ్లో ఉన్న గొప్పతనం ఏంటంటే ప్రముఖమైన ఇంజనీర్లు, బ్యాంక్ ఎంప్లాయీస్, ఆడిటర్లు అందరూ ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉన్నారు. ఇస్రో, శ్రీహరికోట ఎంప్లాయీస్ ఉన్నారు, అందరూ ఉన్నారు. దానితోడు ఈ బ్యాచ్ నుంచి ఎదిగిన మరో వ్యక్తి, గొప్ప వ్యక్తి ఎవరంటే మన శ్రీధర్ రెడ్డి అన్న. మాకు మా తరపున వచ్చి మాకు ఎమ్మెల్యే అయ్యారు. ఈ రూరల్ ఎమ్మెల్యే వచ్చి మా బ్యాచ్ చేత నేను. అందువల్ల మా అన్నకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఈ సందర్భంలో. సో తన సమయం ఉన్నప్పుడు వచ్చి ఒకసారి మన చలివేంద్రకు వచ్చి పోవాల్సిందిగా కోరుతున్నాము. సో అందువల్ల అందరికీ thanks చెప్తూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
చాలా శుభదినము. విఆర్ కాలేజీ ఓల్డ్ స్టూడెంట్స్ 83-86 బ్యాచ్ old students అందరూ కలిసి ఒక మిత్రమందిరంగా ఏర్పాటు చేసుకొని వాళ్ళ సొంత ఖర్చులతో, వాళ్ళ సొంత ఫండ్స్తో ఈరోజు విఆర్ కాలేజీ, అదే మేము చదువుకున్న విఆర్ కాలేజీ గేటు ముందరే ఒక చలివేంద్రం ఏర్పాటు చేసి, మజ్జిగ చలివేంద్రం అందులో ఏర్పాటు చేసి 15 రోజులు కంటిన్యూగా అన్నీ ఇక్కడ మజ్జిగ, మంచినీళ్ళు అన్నీ ఇచ్చేటట్టుగా 15 రోజులు కంటిన్యూగా వాళ్ళ సొంత ఖర్చులతో చేస్తున్నారు. ఈరోజు దీనికోసంగా ఈ కార్యక్రమానికి భానుశ్రీ గారు, చిన్న సిఐ గారు, వన్ టౌన్ సిఐ గారు అందరూ ఈరోజు వచ్చారు. మా ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ కూడా, మా సురేష్, హనుమయ్య, వెంకటేశ్వరరావు, వేణు, మా లెక్చరర్, మాకు చదువు చెప్పినటువంటి అయ్యవారు కిష్టయ్య, వెంకటేశ్వరరావు గారు, ఈ స్థలంలో మాకు అందుబాటు చేసినటువంటి సిపిఎం పార్టీ వాళ్ళందరికీ కూడా మా తరఫున కృతజ్ఞత, మేడే తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము.